ఇమాన్యుయల్ని ఉతికి ఆరేసిన తనూజ. నిజమేనండి మీరు వింటున్నది. ఇమాన్యుయల్ మాస్క్ వేసుకుని ఆడుతున్నాడని మనందరికీ కూడా తెలుసు. సేఫ్ గేమ్ చెప్పాలి అంటే సేఫ్ గేమ్ ఆడుతున్నాడని చెప్పొచ్చు. ఎప్పుడెప్పుడు తనూజని బయటికి పంపించేద్దామా అని తన టార్గెట్ కూడా. ఎందుకంటే హౌస్లో ఎక్కువ స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఎవరు అంటే ఒక తనూజ, తర్వాత ఇమాన్యుయల్. మనకు అడ్డం ఎవరు? తనూజని పంపించాలని చూస్తున్నాడు అనమాట ఇమాన్యుయల్. అందుకని ఒకసారి ఏంటంటే కళ్యాణ్ దగ్గర నామినేట్ చేయించాడు, ఇంకొకసారి తనే చేశాడు. చూసింది చూసింది తనూజ ఈరోజు తన విశ్వరూపం ఏంటో చూపించింది. నువ్వు చేసిన ప్రతి ఒక్క నన్ను ఏ రోజు నాకు సపోర్ట్ చేయలే ఇమాన్యుయల్, నువ్వు ఎంతసేపు నిన్ను కెప్టెన్ చేయాలి అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడు నన్ను చేయాలని నీకు ఏ రోజు లేదు కెప్టెను అని చెప్పేసి అడిగింది. నాకు ఏ రోజు నువ్వు సపోర్ట్ చేయలేదు నువ్వు అని చెప్పేసి నామినేట్ చేసింది తనూజ.